గురుదేవుని ఆశ్రయము ఆశ్రమం. ఆ రోజుల్లో విద్యాభ్యాసం నేటి వల్లే పాఠశాలలు మరియు విశ్వవిద్యాలయాలు జరిగేది కాదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య బాలకులు తమ ఉపనయనం తర్వాత విద్యాభ్యాసానికై గురుకులానికి ఎగడేవారు. ఋషుల ఆశ్రమం నగరానికి దూరంగా అడవిలో ఉండేది. అక్కడ రాజకుమారుడైనను దరిద్రుడైనను అందరికీ సమానమే. అందరూ గురుసేవ చేయాల్సిందే. ఎవరు దేనికి యోగ్యులో నిర్ణయించిన తర్వాతనే వారికి తగిన విద్య నేర్పబడేది. శ్రీకృష్ణ బలరాములకు ఉపనయన సంస్కారముగా వింపబడింది. నడుమునకు చుట్టిన ముంజనందు కౌపీన వస్త్రాలు ధరించి చంకలో మృగచర్మాన్ని చుట్టబెట్టి చేతి యందు పలాస దండము పట్టి బ్రహ్మచారి వేషధారులై అవంతికాపుర సమీపాన ఉన్న సాందీప ముని ఆశ్రమాన విద్యను అభ్యసించుటకు వెడలిరి. కాశీ నగరాన సాందీపని జన్మభూమి అవంతికాపుర సమీపాన తన ఆశ్రమం నిర్మించుకొనెను. దూర దూరాల నుండి విద్యను అభ్యసించుటకై సాందీపుని ఆశ్రమానికి విద్యార్థులు వచ్చుచున్నారు. బ్రహ్మచర్య వ్రతమది అతి కఠోరమైనది. విద్యార్థులు బ్రహ్మముహూర్తాననే లేచి శౌచాది కార్యక్రమాలను ముగించాలి. ఆ వెనక స్నానాన్ని ఆచరించి సంధ్యవార్చి యజ్ఞము చేయాలి. తదుపరి ఆశ్రమాన్ని శుభ్రపరిచి గురుదేవుని పూజకై ఫ ఫల పుష్పాలు మరియు దర్భలు మొదలైనవి తెచ్చి సమర్పించాలి. సమీపాననే ఉన్న గ్రామానికి పోయి భిక్ష తీసుకొని రావాలి. ఆ భిక్షనంతను గురుదేవునికి సమర్పించాలి. గురుదేవుడు ఎంత ప్రసాదమిడునో అంతే గ్రహింపాలి. ఏకభుక్తము బ్రహ్మచార నియమము. మధ్యాహ్న కాలమున తిరిగి స్నానమాచరించి సంధ్యవార్చిన వెనకే భుజించాలి. గురుదేవులు విశ్రమించినప్పుడు వారికి పాదసేవ చేయాలి. ఆ సమయమునందే గురువులు వారికి ఉపదేశాన్ని చేస్తారు. పగలు నాలుగో జామున అడవికి పోయి హోమానికై ఎండుగట్టలేరుకొని రావాలి. సంధ్యా సమయమున తిరిగి స్నానమాచరించి హోమాన్ని చేయాలి. అర్ధరాత్రి వరకు గురుదేవుల సేవ చేయొచ్చు, వారి ఉపదేశాలను వినిచి ఉండాలి. రాత్రి మూడవ జామున కానీ బ్రహ్మచారి నిద్రించరాదు. బ్రహ్మచారులు పాదరక్షణ ధరించుట, తైలం రాసుకునుట, తలలు దువ్వుట మొదలైనవి చేయరాదు. దర్భలు పరచుకొని భూశయనము చేయవలెను. శ్రీకృష్ణ బలరాములిద్దరూ కఠోర బ్రహ్మచర్య వ్రతాన్ని నియమానుసారంగా ఆచరించారు. గురుదేవులకు సహ విద్యార్థులకు శ్రీకృష్ణ బలరాములంటే ఎంతో ప్రేమ. శ్రీకృష్ణునితో పాటు సుదాముడని ఒక బ్రాహ్మణ బాలుడు కూడా విద్యాభ్యాసము చేయుచుండెను. ఒకనాడు హోమమునకై ఎండుకట్టలు నీరు తండని గురుపత్ని శ్రీకృష్ణ సుదాములను ఆజ్ఞాపించెను. సాయం సమయమున గాలివాన ప్రారంభమాయెను. చీకటిలో వారిరువురు దారి తప్పి రాత్రి అంతా ఒక వృక్షఛాయ ఎందు గడిపారు. మర్నాడు ఉదయం గురుదేవులు శ్రీకృష్ణ సుదాములను వెతుకుచూ అడవికి బయలుదేరి వెళ్ళారు.
వారిని గాంచి తమ శిష్యులు గురుభక్తికి ఎంతగో మెచ్చి పరలోకమందైన వారిని విద్య మరపుకు రాకుండాట్లు ఆశీర్వదించారు. బలరామకృష్ణులు ఇరువురు స్వయంగా జ్ఞానస్వరూపులు. వారితరులను ఉద్ధరించడానికై గురుకులాన్ని చేరారు. అరవై నాలుగు దినాల్లోనే అరవై నాలుగు శాస్త్రాల యందు ప్రవీణులయ్యారు. వేద వేదాంగాల, ఉపనిషత్తుల మరియు సర్వశాస్త్ర పారంగతులయ్యారు. విద్యాభ్యాసం ముగిసినది. గురుదక్షిణ నొసగటికై బలరామకృష్ణులు సాందీపన్ని సమీపించి పాదాభివందనం గావించి గురుదక్షిణగా ఏం కావాలో తెలుపమని కోరారు. శ్రీకృష్ణ బలరాములు ఇరువురు సాక్షాత్ భగవత్ స్వరూపులని సాందీపునుడు గ్రహించాడు. ప్రభాస తీర్థాన స్నానమాచరించుచు సముద్రాన్ని మునిగిపోయిన తన పుత్రుని గురుదక్షిణగా సమర్పించమని కోరాడు. బలరామకృష్ణులిద్దరూ రథమునందు కూర్చుని ప్రభాస తీరానికి బయలుదేరారు. వారిని చూడగానే సముద్రులకు బ్రాహ్మణ వేషధారి అయి అనేక రత్నములు కానుకగా కొని వారికి స్వాగతాన్ని ఇచ్చాడు. పాంచజన్యుడైన రాక్షసుడు గురుపుత్రుని మింగి ఉండవచ్చునని తెలియజేశాడు. శంఖమున ఉండు ఆ రాక్షసుని కృష్ణుడు సంహరించి పాంచజన్యమనే శంఖాన్ని తాను గైకొన్నాడు. వాని గర్భాన గురుపుత్రుని కనుక యమలోకానికి ప్రయాణమయ్యాడు. యమధర్మరాజు నుండి గురుపుత్రుని తోడ్కొని సాందీపునికి గురుదక్షిణ సమర్పించాడు. తదుపరి గురువుని ఆజ్ఞ గైకొని బలరామకృష్ణులు మధురికి తిరిగి వచ్చారు.